నమస్కారం, ఘంటారవానికి స్వాగతం. ముందుగా ప్రధాన అంశాలు. సెలెక్ట్ కమిటీ దస్త్రం తిప్పి పంపడంపై షరీఫ్ ఆగ్రహం. తక్షణం ఏర్పాటు చేసి నివేదించాలని కార్యదర్శికి ఆదేశం. అసైన్డ్ భూమి కోసం మంత్రి సంతకం ఫోర్జరీ. హోంమంత్రి డీజీపీకి తానేటి వనిత ఫిర్యాదు. అమరావతి ఉద్యమానికి ఓయూ విద్యార్థుల మద్దతు. రేపటి నుంచి బస్సు యాత్రతో ప్రజల్లో చైతన్యం. కర్నూలు జిల్లాలో రెండో రోజు పవన్ పర్యటన. ఎన్టీఆర్ ఇళ్ల పంపిణీ జాప్యంపై మండిపాటు. అభ్యర్థుల నేర చరిత్రను పార్టీలు ప్రచారం చేయాల్సిందే, లేకుంటే ధిక్కరణగా భావిస్తామన్న సుప్రీంకోర్టు. పరిపాలనా వికేంద్రీకరణ, సిఆర్డీఏ రద్దు బిల్లుల విషయంలో సెలెక్ట్ కమిటీ ఏర్పాటుపై వివాదం ముదురుతోంది. సెలెక్ట్ కమిటీ ఏర్పాటు దస్త్రాన్ని శాసన మండలి కార్యదర్శి తిప్పి పంపడంపై చైర్మన్ షరీఫ్ ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. వెంటనే సెలెక్ట్ కమిటీ ఏర్పాటు చేసి తనకు నివేదించాలని మండలి కార్యదర్శిని ఆదేశించినట్లు విశ్వసనీయంగా తెలిసింది. జాప్యం ఇంకా కొనసాగితే నిబంధనల ప్రకారం చర్యలు తప్పవని షరీఫ్ హెచ్చరించినట్లు సమాచారం. పాలనా వికేంద్రీకరణ, సిఆర్డీఏ రద్దు బిల్లులపై సెలెక్ట్ కమిటీ సభ్యులను ఇప్పటికే ఖరారు చేసిన మండలి చైర్మన్ షరీఫ్ తదనుగుణంగా బులెటిన్ విడుదల చేయాలని కార్యదర్శిని ఆదేశించారు. అయితే సదరు నిబంధన ప్రకారం కుదరదంటూ మండలి కార్యదర్శి దస్త్రాన్ని వెనక్కి పంపారు. ఈ పరిణామాలు సభాధికారమేనని విపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఈ నేపథ్యంలో చైర్మన్ షరీఫ్ కూడా తీవ్రంగా స్పందించినట్లు తెలిసింది. పరిపాలనా వికేంద్రీకరణ, సిఆర్డీఏ రద్దు బిల్లుల విషయంలో సెలెక్ట్ కమిటీ ఏర్పాటుపై వివాదం ముదురుతోంది. సెలెక్ట్ కమిటీ ఏర్పాటు దస్త్రాన్ని శాసనమండలి కార్యదర్శి తిప్పి పంపడంపై చైర్మన్ షరీఫ్ ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. వెంటనే సెలెక్ట్ కమిటీ ఏర్పాటు చేసి తనకు నివేదించాలని మండలి కార్యదర్శిని ఆదేశించినట్లు విశ్వసనీయంగా తెలిసింది. జాప్యం ఇంకా కొనసాగితే నిబంధనల ప్రకారం చర్యలు తప్పవని షరీఫ్ హెచ్చరించినట్లు సమాచారం. పాలనా వికేంద్రీకరణ, సిఆర్డీఏ రద్దు బిల్లులపై సెలెక్ట్ కమిటీ సభ్యులను ఇప్పటికే ఖరారు చేసిన మండలి చైర్మన్ షరీఫ్ తదనుగుణంగా బులెటిన్ విడుదల చేయాలని కార్యదర్శిని ఆదేశించారు. అయితే సదరు నిబంధన ప్రకారం కుదరదంటూ మండలి కార్యదర్శి దస్త్రాన్ని వెనక్కి పంపారు. ఈ పరిణామాలు సభాధికారమేనని విపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఈ నేపథ్యంలో చైర్మన్ షరీఫ్ కూడా తీవ్రంగా స్పందించినట్లు తెలిసింది.
తెదేపా సీనియర్ నేత యనమల రామకృష్ణుడు పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
భయం ఎందుకో తెలియడం లేదు కానీ ప్రధానమంత్రికి కానీ మంత్రులకు కానీ ఇచ్చినటువంటి మెమొరాండమ్స్ పబ్లిక్ డొమైన్లో పెట్టడం లేదు. They are public issues. ఆయన పబ్లిక్ తరపున మాట్లాడటానికి, విజ్ఞప్తి చేయటానికి వెళ్తున్నాడా, లేకపోతే ఆయన కేసుల గురించి పర్సనల్ విషయాల గురించి మాట్లాడటానికి వెళ్తున్నాడో అర్థం కావడం లేదు. వెళ్ళినప్పుడు ప్రతిసారి కూడా ఒక సీఎంఓ నుంచి ఒక నోటు పంపించడం, అసలు మెమొరాండం ఏమిచ్చారనేటువంటి తెలుసుకునేటువంటి హక్కు ప్రతిపక్షాలకు ఉంది, అదేవిధంగా ప్రజలకు కూడా ఉంది. ఎంచేతంటే ఆ ఇష్యూస్ అన్నీ కూడా ప్రజలకు సంబంధించినవి, రాష్ట్రానికి సంబంధించినటువంటి. అటువంటి సందర్భాల్లో ఎందుకు భయపడుతుంది ప్రభుత్వం ఆ మెమొరాండంలు రిలీజ్ చేయడానికి? ఎంచేతంటే అవి పబ్లిక్ డొమైన్లో పెడితే పబ్లిక్ కూడా చూస్తారు ఏమేమి రిప్రజెంట్ చేశాడు ఈయన, ఏం చేశాడు అనేటువంటిది. అంచేత మెమొరాండం టోటల్గా ఉండేటువంటి మొత్తం మెమొరాండం ఇష్యూ చేయకపోవడంలో, పబ్లిక్కి ప్రెస్ ద్వారా ఇవ్వకపోవడంలో ఆంతర్యం ఏంటనేది అడుగుతూ ఉన్నా. ఇప్పటికీ 7 సార్లు ఢిల్లీ వెళ్ళాడు ఆయన. 7 సార్లలో 3 సార్లు ప్రధాని కలిశారు, హోంమంత్రి గారిని 4 సార్లు కలిశారు. ఈ 7 సార్లు కలిసి ఏం సాధించారని వెనక్కి తిరిగి చూస్తే ఈయన ఫ్లైట్ ఖర్చులు కూడా రాలేదు, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకురాలేదు ఈయన. ఎందుకంటే ఒక్క పైసా కూడా అక్కడి నుంచి వచ్చినటువంటి సందర్భాలు లేవు, తీసుకొచ్చిన సందర్భాలు లేవు. ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చినటువంటి నిధులు ఉన్నాయో ఆ నిధులు తప్ప 7 సార్లు వెళ్ళొచ్చారు తప్ప ఒక్క పైసా కూడా ఎక్స్ట్రాగా ఈయన సాధించింది కూడా లేదు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఈయన ప్రజల గురించి వెళ్ళాడా, రాష్ట్రం యొక్క నిధుల గురించి వెళ్ళాడా, లేకపోతే ఆయన వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాల గురించి వెళ్ళాడు అనేటువంటిది తెలుస్తూ ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా చూస్తే మనకు ఉండేటువంటి సమస్యల్ని ఈయన ప్రస్తావించినప్పుడు ఏ విధంగానూ స్పందించలేదు. దాని మీద కూడా ఈయన ఏం మాట్లాడకుండా బయటకు వచ్చి ప్రధానమంత్రి ఛాంబర్లో నుంచి నేరుగా ఎయిర్పోర్ట్కి వచ్చి విజయవాడ వచ్చేసాడు. అంటే దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఈయనకి ఏదో కొద్దిగా చివాట్లు తగిలినట్టుగానే కనిపిస్తుంది అక్కడ. ఎంచేతంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే సరే 100 నిమిషాలు మాట్లాడారు, 140 నిమిషాలు మాట్లాడిన ఇమ్మెటీరియల్, ఎన్ని నిమిషాలు మాట్లాడారని కాదు, ఏ మాత్రం నిధులు తెచ్చారనేటువంటి ప్రశ్న ఇక్కడ. సరే, ఆయన ఎన్ని నిమిషాలు మాట్లాడితే అన్ని నిమిషాలకు సంబంధించిన నిధులు తెస్తే రాష్ట్రం అంతా సంతోషంగా ఉంటుంది. అంచేత ఒక్క రూపాయి కూడా, ఒక్క పైసా కూడా అక్కడి నుంచి వస్తున్నట్టుగా ఏమీ సమాచారం లేదు ఈయన యొక్క కలయికల వల్ల. దాన్ని బట్టి ఈయనకి పెద్దగా రెస్పాండ్ అవ్వడం లేదనేటువంటిది నా ఇన్ఫరెన్స్. రెండోది వచ్చేటప్పుడు చూస్తే ఈయన చెప్పినటువంటి కూడా, ఈయన అడిగినటువంటి విషయాల్లో కూడా మన రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో పెద్దగా నిధులు కూడా మనకు కేటాయించలేదనేటువంటిది అన్ని సెక్షన్స్ నుంచి కూడా చూసినటువంటి విషయమే. కేంద్ర ప్రభుత్వం యొక్క సిస్టమ్ ఎట్లా ఉంటుందంటే బడ్జెట్లో ఉంటేనే కొంతవరకు రిలీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది, లేకపోతే సప్లిమెంటరీ గ్రాంట్స్ ద్వారా మళ్ళీ పార్లమెంట్కి వెళ్ళి మళ్ళీ రిలీజ్ చేయవలసినటువంటి వాళ్ళ సిస్టమ్ అది. సో ఏం చేస్తారో చూడాలి నిధుల గురించి. ఏం చేతంటే ఇవి ఎప్పుడైతే నిధులు రావడం లేదో రాష్ట్రం యొక్క అభివృద్ధి ఆగిపోయింది అనేటువంటిది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎంచేత నిన్న ఈయన ఇచ్చినటువంటి మెమరాండం చూస్తే అన్ని పథకాలకు కూడా, ఈయన యొక్క నవరత్నాలకు కూడా కేంద్ర ప్రభుత్వమే సహాయం చేయాలనేటువంటి రీతిలో ఆయన మాట్లాడడం జరిగింది ముఖ్యమంత్రి గారు. అంటే మా ప్రభుత్వం దగ్గర ఒక్క పైసా లేదు, మేము దివాలా తీసాం, అంచేత మీరు ఆదుకుంటే తప్ప రాష్ట్రం బాగుపడదు, రాష్ట్రంలో కార్యక్రమాలు జరగన్నటువంటి రీతిలో అన్ని కార్యక్రమాల గురించి ఆయన అడగడం జరిగింది, దాదాపు 11 ఇష్యూస్ మీద. అదేవిధంగా మాకుండే సమాచారం ప్రకారంగా కూడా ఈ ప్రభుత్వం ఈ 8 నెలల్లో ఏవైతే అప్రజాస్వామ్య చర్యలు చేపట్టి ఆర్థిక వ్యవస్థని పూర్తిగా సంక్షోభంలోకి నెట్టి ఒకవైపు రెవెన్యూస్ పడిపోవడం, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ లేకపోవడం, అదేవిధంగా ఎకానమీ పడిపోవడం, అదేవిధంగా పెర్ క్యాపిటల్ ఇన్కమ్ పడిపోవడం, ఇవన్నీ ఒకవైపు అయితే మరొకవైపు అక్కర్లేనటువంటి ప్రజల కోరినటువంటి విషయాల మీద చర్యలు తీసుకుని, ఉదాహరణకు 3 రాజధానులు, అదేవిధంగా పీపీఎస్, ఇటువంటి ఇష్యూస్ మీద నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇంటర్నేషనల్ లెవెల్లో, రాష్ట్ర దేశ లెవెల్లో మొత్తం రాష్ట్రం యొక్క ప్రతిష్టే దెబ్బతిన్నట్టుగా ఇన్వెస్టర్స్ అనుకుంటున్నారు. రీసెంట్గా దావోస్లో ఏదైతే మీటింగ్లు అయ్యాయో, ఇంచేత ఆల్ సిఇఓస్ వస్తారు, మల్టీనేషనల్ కంపెనీస్ సిఇఓస్ వస్తారు. నేను దాదాపు 5-6 సార్లు వెళ్ళాను. అక్కడ ఈ పీపీఎస్ జరిగినటువంటి సంఘటనలు కానీ, ఈయన పీపీఎస్ గురించి తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, అదేవిధంగా ఈ మూడు రాజధానుల షిఫ్టింగ్ కానీ, తర్వాత ఇవన్నీ కూడా రాష్ట్రం యొక్క ఇన్వెస్ట్మెంట్లు దెబ్బతీస్తున్నాయి, రాష్ట్రం యొక్క ప్రెస్టేజ్ దెబ్బతింటుంది, రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు ఇన్వెస్ట్మెంట్స్ రావు, పెట్టడానికి మాకు ఇష్టం లేదన్నట్టుగా భావిస్తూ ఉన్నారనేటువంటి వాతావరణం కలిగిందనేది మాకుండే సమాచారం. దాన్ని కూడా ఒక రాష్ట్రంలో ఏం చేతంటే మనం అందరం కూడా ఆలోచిస్తే దేశ ఎకానమీకి major contributor South Indian states. దాంట్లో మనం కూడా మొన్నటి వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా డబుల్ డిజిట్ కంట్రిబ్యూషన్ ఉండేది. అట్లా దేశ ఎకానమీ కానీ దేశంలో ఉండేటువంటి ఎకానమీ దెబ్బతినటానికి మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనలు కూడా వాళ్ళు ఉదాహరించున్నట్టుగా మాకుండేటువంటి సమాచారం. ఆ ప్రభావంతో ఈ ఎఫెక్ట్ ఏపీలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆందోళనలు, ఏపీలో జరుగుతున్నటువంటి ఆర్థిక చిన్నాభిన్నం, ఇవన్నీ కూడా ఇన్వెస్టర్స్ దృష్టిలో ఉండి మనకి ఇన్వెస్ట్మెంట్స్ రాకపోవడం వల్ల ఓవరాల్గా ఆల్ ఇండియా యొక్క ఇమేజ్ కూడా దెబ్బతినేటువంటి ప్రమాదం ఉందనేటువంటిది వాళ్ళ డిస్కషన్స్లో వాళ్ళ అభిప్రాయాలు ఉన్నట్టుగా అక్కడ జరిగినటువంటి సంఘటనలు కనబడుతూ ఉన్నాయి. అందుకనే ఈనాడు మన రాష్ట్రాన్ని సో ఒకవైపు నేనేదో రిప్రజెంటేషన్ ఇచ్చాం, మెమోరాండం ఇచ్చాం, రాష్ట్రం గురించి ఈ కోరికలు తర్వాత తీర్చాలని అన్నారని అంటున్నారు. కానీ బట్ ఒక వెర్షను ఈ యొక్క ముఖ్యమంత్రి ఇక్కడ తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు అనేటువంటి అభిప్రాయం కేంద్ర ప్రభుత్వంలో కూడా జరుగుతుందనేటువంటి ఒక అనుమానం కూడా ఉంది. అంచేత ఈయన్ని సరే ఈయన్ని పిలిచారా, ఈయన వెళ్ళాడా, అదేవిధంగా వెళితే ఏం జరిగింది అనేటువంటి 1-to-1 జరిగింది కాబట్టి అంత బయటికి పక్కగా రాకపోయినప్పుడు కూడా కొంత ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుంది జనరల్గా. అంచేత అందుకనే ఈనాడు మన రాష్ట్ర పరిస్థితులు కోరిలేట్ అవుతున్నాయి. దావోస్లో అక్కడ ఉండేటువంటి సీఈఓస్ అనుకునేదానికి ఇక్కడ మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనల్ని కోరిలేట్ అవుతుంది. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటన వల్ల ఈరోజు రాష్ట్రం నష్టపోవడమే కాదు, భవిష్యత్తు తరాలకి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగే విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్ధారణ నిర్ణయాలు చేస్తున్నాడు అనేటువంటి చాలా స్పష్టంగా అవుతుంది. అందుచేత మనకి రెండవది కోరిలేట్ అయ్యేది Kia is a major industry, automobile industry in the world itself. వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు బహుశా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తుంటారు దావోస్లో, వీళ్ళంతా వస్తారు. అట్లాగే ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా ఇన్సెంటివ్స్ గురించి కూడా వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్తుంది, మేము ఇవ్వలేమని. ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ ఇవ్వలేకపోతే ఇండస్ట్రీస్ రావు. ఇవన్నీ కూడా డిస్కషన్స్ వస్తాయి దావోస్లో అన్ని మీటింగ్స్లో కూడా. అంచేత ఏ రాష్ట్రం అయితే బాగా ఇన్సెంటివ్స్ ఇస్తారో, ఏ రాష్ట్రంలో అయితే లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉంటుందో, ఏ రాష్ట్రం యొక్క సపోర్ట్ బాగుంటుందో ఇండస్ట్రీస్కి, ఆ రాష్ట్రం వైపే చూస్తూ ఉంటారు ఇన్వెస్టర్స్. సో ఆ వెర్షన్లో చూస్తే మన రాష్ట్రం పట్ల చాలా చిన్న చూపు అంటే ఇన్ the sense investment చేయడానికి ఎవరు ఇండస్ట్రీస్ రావడం లేదనేటువంటి ఆ ఫోరంలో డిస్కషన్ జరిగినట్టుగా ఇన్ఫర్మేషన్ మాకుంది. అంచేత ఇది చాలా డేంజరస్ సిచ్యువేషన్ మన రాష్ట్రానికి. అంచేత ఇటువంటి సిచ్యువేషన్లో మనం ఏమి ఇన్వెస్ట్మెంట్, ఒకవైపేమో ఈ రాష్ట్రం దగ్గర రెవెన్యూస్ లేవు, మరొక వైపేమో ఎకానమీ పడిపోయింది, అదేవిధంగా మరొక వైపు చూస్తే కేంద్ర ప్రభుత్వం ఈ వీళ్ళు మొరపెట్టుకున్నప్పుడు కూడా ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చినటువంటి నిధులు తప్ప మళ్ళీ ఎక్కడా కూడా పైసా రాలేదు. అంచేత ఈ ప్రభుత్వం మేనేజ్ చేయలేక, ఈ యొక్క ఫైనాన్షియల్ క్రైసిస్ని మేనేజ్ చేయలేక ఈనాడు ముఖ్యమంత్రి గారు కొన్ని అక్కర్లేనటువంటి నిర్ణయాలు, ఎవరు అడగలేదు మూడు రాజధానులు పెట్టమని, ఆయన ఏదో సొంతంగా పెట్టుకున్నాడు. పెట్టుకుని అక్కడ వైజాగ్లో కూడా భూ కబ్జాలు మొదలెట్టారు వీళ్ళు. దాని మీద కూడా డీటెయిల్డ్ ఎంక్వైరీ చేయవలసినటువంటి అవసరం ఉంది. రూలింగ్ పార్టీ వాళ్ళు ఎవరు భూములు కొంటున్నారు, ఎవరు కబ్జాలు చేస్తున్నారు. మాకుండే ఇన్ఫర్మేషన్ ఏంటంటే అక్కడ చాలా అగ్రిమెంట్లు అన్రిజిస్టర్డ్ అగ్రిమెంట్స్ అయ్యారని వీళ్ళు వైసీపీ నాయకులందరూ కూడా.
అంచేత ఇప్పుడు అక్కడ కూడా గందరగోళం సృష్టించారు. అక్కడ ల్యాండ్ పూలింగ్ పెట్టారు, ఇక్కడ ల్యాండ్ పూలింగ్ గురించి విమర్శించారు, అక్కడ ల్యాండ్ పూలింగ్ పెట్టారు. అంటే వీళ్ళు వ్యవహారం చూస్తూ ఉంటే నాయకుల యొక్క స్వార్థంతో క్యాపిటల్ మార్చడం, హైకోర్టు మార్చడం, అదేవిధంగా అక్కర్లేని ప్రజలు ఎవరు కూడా కోరలేదు, ఈవెన్ వైజాగ్ ప్రజలు ఎవరు కూడా కోరలేదు, ఇస్తే ఎవరు వద్దనరు, అది సహజం అది. అంచేత ఇటువంటి సందర్భాల్లో ఒక పొలిటికల్ క్రైసిస్ని ఒకటి క్రియేట్ చేసి రాష్ట్రం యొక్క ప్రతిష్టను దెబ్బతీసేటువంటి రీతిలో ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మెమరాండమ్స్ ఇచ్చారో ఈ ఆర్టీఐ యాక్ట్ కింద అప్లై చేస్తే కూడా ఆ మెమరాండమ్స్ ఇవ్వటానికి వెనకాడుతున్నారు. ఎందుకో తెలియడం లేదు. ఎంచేతంటే ఆర్టీఐ యాక్ట్ కింద we are entitled to get that memorandums submitted to the government of India by the state government through the CM. అవి కూడా ఇవ్వడం లేదు. ఏంటి సీక్రెట్ ఆ మెమరాండమ్స్లో అని అడుగుతూ ఉన్నాం. ఎందుకు డైరెక్ట్గా పబ్లిక్ డొమైన్లో పెట్టరు అవి? నెంబర్ 2, ఒకవేళ ఆర్టీఐ కింద అప్లై చేసిన వాళ్ళకు కూడా ఎందుకు ఇవ్వడం లేదు? మీరు ఇవ్వకపోవటానికి కారణం ఏంటో చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఒక ఎన్ఆర్ఈజిఎస్ ఏదైతే 1800 కోట్ల రూపాయలు ఇచ్చారో దాని గురించి కూడా ప్రధానమంత్రి గారు ప్రస్తావించినట్టు, అంటే ఇప్పటికి కూడా దాంట్లో ఉన్నటువంటి సారాంశం ఎవరైతే కాంట్రాక్టులు చేశారో 18 ఎన్ఆర్ఈజిఎస్ కింద 1800 కోట్లు పాత చేసిన వాళ్ళకి ఇచ్చి మిగతా వాళ్ళని కొత్త వాళ్ళకి ఇమ్మనే రీతిలో ఆ ఇన్స్ట్రక్షన్స్ ఉంటే అది కూడా కాకుండా వీళ్ళ మనుషులకి ఇచ్చి వీళ్ళ చేత కొత్త వర్కులు చేయించి పాత వాళ్ళందరూ కూడా పక్కన పెట్టేసి ఇవ్వడం అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం క్వశ్చన్ చేస్తున్నారు అనేటువంటిది కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. అదేవిధంగా ఈ అరాచక పాలనలో కౌన్సిళ్ళు రద్దు చేసేటువంటి విషయాన్ని ప్రధానమంత్రితో ప్రస్తావించారు. ఆయనకి చెప్పింది ఏంటి, వీళ్ళ నోటు ప్రకారంగా కౌన్సిల్ ప్రతిదానికి అడ్డుపడుతున్నారు, వీళ్ళు ప్రజల యొక్క కోరికలు నెరవేర్చడం లేదు, మేము అసెంబ్లీలో మెజారిటీ మమ్మల్ని ఎన్నుకున్నారు, మేము చేసిన దాన్ని అడ్డుపడుతున్నారు అనేటువంటి రీతిలో ఈయన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. సరే, మేము అడ్డుపడడం లేదనేటువంటి చాలా స్పష్టంగా చెప్పాం.
ఇప్పుడు మనం ఏ దేశం తీసుకున్నప్పుడు కూడా 2 హౌసెస్ ఉంటాయి. ఇప్పుడు కూడా మన రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు కావాలని కొంతమంది అడుగుతున్నారు. ఇప్పుడు లోక్సభలో పాస్ అయినటువంటి రాజ్యసభకి వెళ్తాయి. రాజ్యసభలో స్క్రూటినీ చేసి వాళ్ళు పాస్ చేయడం లేకపోతే వెనక్కి పంపించడం చేస్తారు. Do they think Rajya Sabha is unnecessary అనుకుంటామా? దానికి పర్మనెన్సీ ఉంది రాజ్యాంగంలో. సరే, కౌన్సిల్కి పర్మనెన్సీ లేదు. ఇక్కడ ఒక క్లాజ్ పెట్టారు, సరే ఇష్టమైతే ఉంచుకోవచ్చు, లేకపోతే తీసేయవచ్చు అనేటువంటి. తీసేయడం కూడా వీళ్ళ ప్రమేయంతో వీళ్ళు ఒకరిని రిజల్యూషన్ పాస్ చేసేవరకు తప్ప పవర్ అంతా మళ్ళీ పార్లమెంట్గా ఉంటుంది, ఉంచాలా తీసేయాలా పెట్టాలా అనేది. అంటే క్రియేషన్ కానీ అబాలిషన్ కానీ 169 ఆర్టికల్ కింద వాళ్ళకి కేంద్ర ప్రభుత్వానికి అంటే పార్లమెంట్కే ఉంటుంది. సో దానికి అడ్డు తగులుతుందనేటువంటి వాదన చేయడం ముఖ్యమంత్రిగా కరెక్ట్ కాదు. మాకు చాలా బిల్స్ వచ్చాయి, చాలా బిల్స్ మేము పాస్ చేసి పంపించాం. 2 బిల్స్ మాత్రం వెనక్కి పంపించాం. అక్కడ వాళ్ళు ప్రొసీజర్ కూడా అడాప్ట్ చేయడం లేదు, చేయకుండానే పంపించేస్తున్నారు మళ్ళీ రెండోసారి. సరే, ఈ లోపల ఇక్కడ గొడవ అయింది కౌన్సిల్లో, సరిగా కౌన్సిల్లో సైనిడ్ అయింది, బయటకు వచ్చాం. అంచేత ఇక్కడ కౌన్సిల్ అడ్డుకోవటానికి కాదు, కౌన్సిల్ నాది మీ దగ్గరే డైరెక్ట్ ఎన్నుకోబడ్డారని కాదు, ఇక్కడ కూడా డైరెక్ట్ ఎన్నుకోబడినటువంటి వాళ్ళు ఉన్నారు. 5 సెక్షన్స్ ఉంటాయి ఇక్కడ కౌన్సిల్లో. కౌన్సిల్ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం అడ్డుకోవటానికి కాదు, చెక్ పెట్టడానికి, స్క్రూటినీ చేయడానికి. ఆ స్క్రూటినీలో మీరు చేసినటువంటి తప్పులు కానీ, మీరు చేసినటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు కానీ, మీరు బిల్లుల్ని బుల్డోజ్ చేసుకుని వస్తే ఇక్కడ చెక్ పెడతాం, కౌన్సిల్లో స్క్రూటినీ చేస్తాం. అంచేత మేము చేసింది ఏంటి, ఫస్ట్ ఎస్సీ ఎస్టీ కమిషన్ యాక్ట్లో మేము అమెండ్మెంట్ ఇచ్చాం. అదేం తప్పు కదా, కేటగరైజేషన్ చేయమన్నాం. అమెండ్మెంట్ ఇష్టం ఉంటే మీరు చేయొచ్చు, 2-3 సార్లు నడుస్తుంది బిల్లు. ఆల్రెడీ వాళ్ళు ముందమ్మో జనరల్ బిల్ అన్నారు, తర్వాత మనీ బిల్ అని వేసి మొత్తానికి ఏదో బుల్డోజ్ చేసుకున్నారు. మేము అప్పుడు వేరే కార్యక్రమం ఈ యొక్క సెలెక్ట్ కమిటీ ఇష్యూలో ఉంటే. అట్లాగే రెండో బిల్లు మేము చేసింది అంటే ఇప్పుడు వచ్చిన తర్వాత ఈ 8 నెలల్లో రెండో బిల్లు మేము అడ్డుకోలేదు. ఏదైతే రెండో బిల్లు ఉందో ఏంటది కాదు, ఇంగ్లీష్ మీడియం బిల్లు మేము అడ్డుకోలేదు. మేమేమన్నా అంటే మా వాదన మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఆప్షన్ ఇవ్వాలన్నాం. సో ఆ రోజు నేను గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా నేను ఫైనాన్స్ మినిస్టర్గా కౌన్సిల్కి అదే ఆన్సర్ ఇచ్చాను. ఓకే, ఆప్షన్ ఇస్తాము, స్టూడెంట్ ఇస్తాం, because right to education act ప్రకారంగా చూసినా, లేకపోతే ఫ్రీడమ్ ఆఫ్ ఫండమెంటల్ రైట్స్ చూసినప్పుడు కూడా చదువుకునేవాడు ఇష్టం ఉండాలి, ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా అనేటువంటిది చదువుకునేవాడు సెలెక్ట్ చేసుకుంటాడు. అంతేత ఆప్షన్ పెట్టమన్నాం. ఓకే, అది కూడా మళ్ళీ అసెంబ్లీకి వెళ్ళడం, పాస్ చేసుకుని ఏదో దొడ్డిదారిని వచ్చారు. ఇక్కడ సెలెక్ట్ కమిటీ వచ్చేటప్పటికి ఎందుకు వాళ్ళకి సెలెక్ట్ కమిటీ అంటే ఎందుకు భయపడుతున్నారో నాకు అర్థం కాలే. సెలెక్ట్ కమిటీ వేసి ఉంటే ఆల్రెడీ సగం టైం అయిపోయేది ఇప్పటికి, 3 నెలలు దాని పదవిక టర్ము. అప్పుడే వేసుంటే ఇప్పటివరకు చాలా వరకు కూడా ప్రొసీడింగ్స్ అయిపోయి అంతా అయిపోయేది. వాళ్ళకి అర్థం కావడం లేదో లేకపోతే మరొకటో ఏదో విధంగా తెలుగుదేశం వాళ్ళని అదేవిధంగా కౌన్సిల్లో చెప్పింది ఎందుకు వినాలనే పట్టింపుతోటి ముఖ్యమంత్రి ఉన్నట్టు కనపడుతుంది తప్ప ఈ యొక్క ఏదైతే ఉందో సెలెక్ట్ కమిటీకి రిఫర్ చేయడంలో తప్పేం లేదు. యాజ్ పర్ the రూల్సే చేస్తున్నాం. సెలెక్ట్ కమిటీకి రిఫర్ చేయమని అడగడం అనేటువంటిది అడ్డు కాదు, అడ్డు పడలేదు అనేటువంటిది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ముఖ్యమంత్రి గారు, వాళ్ళ ప్రభుత్వం కూడా. ఎంచేత ఇది అడ్డుపడడం కాదు, డీటెయిల్డ్ స్టడీస్ చేయడానికి సెలెక్ట్ కమిటీకి పంపించడం అంటే to elicit opinion from the public, to elicit opinion from the different corners, experts కానీ అదేవిధంగా ఇటు చేసి అప్పుడు క్రోడీకరించి రిపోర్ట్ పంపిస్తాం కౌన్సిల్కి. కౌన్సిల్కి మళ్ళీ డిస్కషన్ డిబేట్ అయిన తర్వాత ఆ రిపోర్ట్ మీద మళ్ళీ అసెంబ్లీకి వెళ్తాం. Ultimate power is with the assembly, ఎవరు కాదనలేదు. దీంట్లో మేమంతా డైరెక్ట్గా ఎన్నుకున్నాం, కౌన్సిల్లో అంతా ఇండైరెక్ట్గా వచ్చారనేది కూడా అది వాదన కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాలి ఆ క్లాజెస్ అన్నీ కూడా. వాళ్ళు గ్రాడ్యుయేట్స్ నుంచి వస్తారు కౌన్సిల్కి, అది డైరెక్ట్ ఎలక్షనే, గవర్నమెంట్కి ఏం సంబంధం లేదు. అదేవిధంగా టీచర్స్ వస్తారు, టీచర్స్ డైరెక్ట్ ఎలక్షనే, వాళ్ళది కూడా గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ లేదు, ఏ పొలిటికల్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉండదు. ఎవరైనా టీచర్స్ అందరు కలిపి ఎన్నుకుంటారు టీచర్ రిప్రజెంటేటివ్. అట్లాగే లోకల్ బాడీస్ నుంచి వస్తారు, లోకల్ బాడీస్ నుంచి వచ్చేవాళ్ళు కూడా లోకల్ బాడీస్ ఎన్నుకుంటారు, లోకల్ బాడీస్ని లోకల్ ప్రజలు ఎన్నుకుంటారు. అది కూడా గవర్నమెంట్కి ఏం సంబంధం లేదు. అదేవిధంగా ఏ పార్టీకి సంబంధం ఉండదు. అంచేత వీళ్ళలో వచ్చేది ఏదైతే రూలింగ్ పార్టీ ఉన్నారో రూలింగ్ పార్టీ కానీ లేకపోతే అపోజిషన్ పార్టీ నుంచి వచ్చేవాళ్ళు కొంతమందే వస్తారు, వీళ్ళు వన్ థర్డే వస్తారు, మిగతా వాళ్ళంతా కూడా అక్కడ వేరియస్ సెక్షన్స్ నుంచి. ఎందుకు దీని పర్పస్ ఏంటంటే ఎవరైతే శాసనసభకి ఎన్నుకోబడలేకుండా ఉంటారో వాళ్ళు ఈ ఛానల్స్ ద్వారా రావటానికి అవకాశం కల్పించింది రాజ్యాంగం. దాన్ని అడ్డుపడేటువంటి వ్యవస్థ కింద ఎట్లా చిత్రీకరిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? అంటే టీచర్స్ అడ్డుపడుతున్నారంటే టీచర్స్ సమస్యలు పరిష్కరించుకోవడానికి టీచర్స్ ఎమ్మెల్సీలు వస్తారు. అదేవిధంగా గ్రాడ్యుయేట్ సమస్యలు పరిష్కరించడానికి గ్రాడ్యుయేట్స్ వస్తారు. వీళ్ళంతా చదువుకున్నటువంటి వాళ్ళే కదా. మొన్న ఏదో చూసా, మా దగ్గర డాక్టర్స్ ఉన్నారు, అదేవిధంగా లాయర్స్ ఉన్నారు, ఏదో కథలు చెప్పుకుంటూ వచ్చారు ముఖ్యమంత్రి గారు. ఇక్కడ ఉండేవాళ్ళు అందరూ చదువుకున్న వాళ్ళే, టీచర్స్ చదువుకున్న వాళ్ళే, అండ్ డాక్టర్స్ వీళ్ళు లోకల్ బాడీస్ నుంచి కూడా చదువుకున్న వాళ్ళు వస్తారు. మొన్న ఎలక్షన్ అయింది, టీచర్స్ కానీ గ్రాడ్యుయేట్స్ కానీ వీళ్ళంతా చదువుకున్న వాళ్ళు వస్తారు. ఇక్కడ ఎవరు చదువుకోలేదు? ఆయన చదువుకోలేదా? అశోక్ బాబు చదువుకోలేదా? మేము చదువుకోలేదా? వీళ్ళందరూ చదువుకోలేదు. మేము ఇక్కడ ముగ్గురు ఉంటే మేము ఇద్దరు లాయర్స్మే కౌన్సిల్లో. అంచేత ఇటువంటి వాదన మానేసి ప్రజలకి ప్రయోగకరమైనటువంటి బిల్లులు తీసుకురండి. ఆ బిల్లులన్నీ కూడా ప్రజలకు ప్రయోజనకరంగా, రాష్ట్రానికి ప్రయోజనకరంగా ఉంటే తప్పకుండా కౌన్సిల్ అడ్డుపడకుండా చేస్తాం. బట్ మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే కౌన్సిల్లో ఆటలు సాగవు అనేటువంటిది మరొకసారి హెచ్చరిస్తున్నాం గవర్నమెంట్. మీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి మీకు బుల్డోజ్ ఉంది కాబట్టి అసెంబ్లీలో చేసుకుంటవచ్చు. ఇక్కడ రూల్స్ ప్రకారంగా ఎంతవరకు మేము ప్రజలకు న్యాయం చేయగలం, ఈ రాష్ట్రానికి న్యాయం చేయగలం అనేటువంటి రీతిలో ఉంటే అంతవరకు న్యాయం చేయడానికి అన్ని రకాలుగా మాకు ఉండేటువంటి వసతులు, రూల్స్, రెగ్యులేషన్స్, రాజ్యాంగాన్ని ఉపయోగించుకుని ప్రభుత్వానికి గుణపాఠం చేయడానికే కౌన్సిల్ ఉపయోగపడుతుంది, అంతేగాని అడ్డుపడటానికి కాదు అని చెప్తే.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి దినం ప్రధానమంత్రి గారిని కలిసే విషయం మనం నిన్నంతా చూసాం.
తన సంతకం ఫోర్జరీ చేశారంటూ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి తానేటి వనిత హోంమంత్రికి డీజీపీ గౌతమ్ సవాంగ్కు ఫిర్యాదు చేశారు. కడప జిల్లాలో అసైన్డ్ భూమి పొందడం కోసం రెడ్డప్ప అనే వ్యక్తి తన సంతకం ఫోర్జరీ చేసి కలెక్టర్కు పంపించినట్టు ఫిర్యాదులో పేర్కొన్నారు. తన లెటర్ ప్యాడ్పై ఫోర్జరీ చేశారని ఫిర్యాదులో తెలిపారు. అసైన్డ్ భూమి కేటాయించాలని కలెక్టర్కు రెడ్డప్ప అనే వ్యక్తి నకిలీ లేఖ ఇచ్చారని, తన సంతకాన్ని ఫోర్జరీ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మంత్రి వనిత తన ఫిర్యాదులో కోరారు. ప్రజలకు అవసరమైన పథకాలను గత ప్రభుత్వాలు ప్రవేశపెడితే కొత్త ప్రభుత్వాలు వాటిని కొనసాగించకపోవడం దారుణమని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అన్నారు. ఈ సంస్కృతి మారాలని ఆయన ఆకాంక్షించారు. కర్నూలు జిల్లాలో రెండో రోజు పవన్ పర్యటన సాగుతోంది. జోహరాపురం బ్రిడ్జిని పరిశీలించిన ఆయన వంతెన సమస్యపై స్థానికులతో మాట్లాడారు. ప్రజాప్రతినిధులను ఎన్నుకునే ముందు ప్రజలు బాగా ఆలోచిస్తే ఇబ్బందులు రాకుండా ఉంటాయని పవన్ అభిప్రాయపడ్డారు. ఎన్టీఆర్ ఇల్లు నిర్మించిన తర్వాత లబ్ధిదారులకు అందించడంలో జాప్యం ఎందుకని నిలదీశారు.
ప్రజాప్రతినిధులుగా ఉండి ఇంత మాత్రం చిన్నపాటి బ్రిడ్జిని కూడా పూర్తి చేయకపోతే పర్పస్ ఏముంది, ప్రయోజనం ఏముంది? బాధ్యత గల ప్రజాప్రతినిధులు ఎన్నుకోకపోతే వచ్చే సమస్య ఇది. ప్రజాప్రతినిధులు ఎన్నుకున్న తర్వాత వాళ్ళు పని చేయకపోవడం అంటే ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. దీనికి రాజధానులు చేస్తారా లేదంటే 3 క్యాపిటల్స్ చేస్తారా, వీటన్నిటికంటే కూడా కనీసం జోలాపురం లాంటి చోట కనీసం ఇన్ని వేల మందికి చిన్నపాటి వెసులుబాటు ఉంటుంది. అది కనీసం దీనికి కూడా మీరు డబ్బులు లేవు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర అంటే ఇంక మనం ఏం చేయలేం. ఇది ఈ సంస్కృతి ప్రతి రాజకీయ పార్టీ అంటే ముఖ్యంగా అధికారంలో రాజకీయ పార్టీలకు అలవాటు అయిపోయింది. పూర్తి ఉన్న అంటే పూర్తి చేయాల్సిన పనుల్ని పూర్తి చేయకుండా అసంపూర్తిగా వదిలేసి మళ్ళీ కొత్త ప్రభుత్వాలు వచ్చాక అంతకుముందు చేసిన ప్రభుత్వాలు మేము చేయము, ఇవన్నీ అసలు ఈ ధోరణి రాజకీయాలను మారాలని కోరుకుని ఆకాంక్షించేవాడిని నేను. ఇల్లు కట్టేశారు, పైన కప్పులు ఉండవు, మౌలిక వసతులు ఉండవు, వాటర్ ఫెసిలిటీ ఉండదు, ఇవన్నీ అలా అన్ని ఒకటి అసంపూర్తిగా వదిలేసి ఒక ప్రాజెక్ట్ మళ్ళీ ఇంకో కొత్తది కట్టి మళ్ళీ ఇంకో కొత్త ప్రభుత్వం దాన్ని అసంపూర్తిగా వదిలేసి, ఇది ఈ డబ్బు అంటే ఏం చేస్తున్నారు, ఎలా అంటే కట్టిన లబ్ధిదారులకి ఇవ్వరు, అంతకుముందు ఉన్న ప్రాజెక్టుని పూర్తి చేయరు. ఇది ఒక మన దేశంలోనే ఈ సంస్కృతి ఉంది అని నిజంగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ సంస్కృతి నిజంగా చాలా బాధ కలిగిస్తుంది. ఇంత ప్రజాధనం.
ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల నేర చరిత్రపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. అభ్యర్థులపై ఉన్న క్రిమినల్ కేసుల వివరాలను తమ వెబ్సైట్లలో అప్లోడ్ చేయాలని రాజకీయ పార్టీలను ఆదేశించింది. క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్న వారిని పార్టీ అభ్యర్థులుగా ఎందుకు ఎంపిక చేశారో కూడా కారణాలు తెలపాలని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. అభ్యర్థుల నేర చరిత్ర వివరాలను స్థానిక పత్రికతో పాటు జాతీయ పత్రికలో ప్రచురించాలని పేర్కొంది. ఫేస్బుక్, ట్విట్టర్ వంటి సామాజిక మాధ్యమాల్లో కూడా ప్రచురించాలని స్పష్టం చేసింది. క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్న అభ్యర్థిని ఎంపిక చేసిన 72 గంటల్లోగా ఆ వివరాలను ఎన్నికల సంఘానికి నివేదిక సమర్పించాలని సుప్రీంకోర్టు రాజకీయ పార్టీలను ఆదేశించింది. ఈ ఉత్తర్వులను రాజకీయ పార్టీలు పాటించకపోతే తమ దృష్టికి తీసుకురావాలని కేంద్ర ఎన్నికల సంఘానికి సూచించింది. 2018 సెప్టెంబర్లో ఇచ్చిన ఆదేశాలను రాజకీయ పార్టీలు పాటించడం లేదంటూ దాఖలైన కోర్టు ధిక్కరణ పిటిషన్పై సుప్రీంకోర్టు తాజా ఉత్తర్వులు వెలువరించింది. గత 4 లోక్సభ ఎన్నికలలో నేర చరిత్ర కలిగిన వారి సంఖ్య పెరుగుతోందని ఆందోళన వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు తాజా ఆదేశాలు జారీ చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. 1 గంటకు ETV 360 ప్రసారం. నమస్కారం.